తెలంగాణ రాష్టంలోని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల నాదర్గుల్ పార్వతీపురం కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ దుర్గా అమ్మవారు సమస్త భక్తకోటికి ఇలవేలుపుగా మారారు బడంగపేట మున్సిపల్ పరిధిలో ఉన్న ఈ ఆలయం ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉంది కాలనీలో ఉండే అమ్మవారి భక్తుడు మరియు ఆలయ కమిటీ చైర్మన్ కూడా ఆయన నిడమనూరి శ్రీను సంకల్ప సిద్దితో తనదైన శైలిలో అంకిత భావంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది విజయవాడ వంటి తదితర ప్రాంతాల కనకదుర్గ ఆలయాల మాదిరిగానే ఇక్కడ కూడా పూజాధికారులు నిర్వహిస్తారు దీనికి సంబంధించి పూర్తిస్థాయి కండి చైర్మన్ ఏర్పాటు చేయడం జరిగింది తన జీవితంలో ఎదురైన చేదు సంఘటనలు మరియు నష్టాలకు సంబంధించి ఈ సందర్భంగా నిడమనూరి శ్రీను హృషి టీవీ నైన్ ప్రతినిధికి వివరించారు తనకు కల్లో అమ్మవారు రావడంతో తొలుత ప్రధాన ఆలయం పక్కనే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చెప్పారు ఈ ఆలయానికి వచ్చే భక్తులు అభిప్రాయం కూడా సమీప భవిష్యత్తులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్ పార్వతీపురం కాలనీలోని శ్రీ దుర్గా అమ్మవారి ఆలయంలో సింహం మరియు పాదాలు మరియు ఏకశిల నాగదేవత మరియు గ్రామ దేవత మరియు దుర్గామాత మరియు బలిపీఠం ధ్వజస్తంభం కూడా ఉండడం విశేషం జిల్లా నారూడు గ్రామంలోని పార్వతీపురం కాలనీలో ఉన్నాము ఇటీవలి కాలంలో ఇక్కడ బాగా బహుళ ప్రాచుర్యం పొందిన అమ్మవారి టెంపుల్ దిన అభివృద్ధి చెందుతున్నది ఈ నేపథ్యంలో భక్త కోటిలోగా మారిన క్రమంలోనే ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ నిడంబర్ శ్రీని గారు మనతో ఉన్నారు శ్రీని గారు చెప్పండి ఇక్కడ ఈ టెంపుల్ నిర్వాడ నిరంజ బాగుంది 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 అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది నేను మొక్కున్నాను అమ్మవారి టెంపుల్ కట్టిస్తాను మొక్కున్నాను ఆ మొక్కుబడి కింద అమ్మవారి టెంపుల్ కట్టింది అంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఇది ఉంది కదా ఎందుకంటే ముందు మాంకాలమ్మ టెంపుల్ అక్కడ రెండు వేల తొమ్మిదిలో పెద్ద స్థాపన చేశాను ఫస్ట్ గ్రామ గుడి కట్టించాను ఆ తర్వాత పెద్ద గుడి కడతా ఆ మొక్కున్నా ఆ మొక్కుకోవటంతో దుర్గామాత టెంపుల్ కట్టియటం జరిగింది అమ్మవారు నాకు ఒక నైట్ కళ్ళు రావడం కళ్ళు వచ్చిన తర్వాత నేను టెంపుల్ కట్టించాను ఎక్కడ సందాలు లేకుండా నేనే కట్టించాను సరి ప్రతి నేను సంకల్పం ఏంటి ఇక్కడ వస్తాను నేను యాక్చువల్గా పెద్దగుట్ట దగ్గర కట్టాలని ప్లేస్మెంట్ వేసాను అక్కడ నిలవేరు అది కరెక్ట్గా చేయలేకపోయాను అందువల్ల నేను కూడా నష్టపోయి చాలా రోడ్డు రోడ్డుకు వచ్చాను తర్వాత నేను ఆలోచిస్తూ ఉంటే ఒక నైట్ అమ్మవారి కళ్ళ వచ్చింది దాని ఇదే కావాలి ఇది ఈ కారణం వల్ల నాకు ఇవన్నీ జరుగుతున్నాయని నేను అమ్మవారిని ఫస్ట్ పాంకాలంలో పెద్ద స్థాపన చేసిన తర్వాత వారం రెండు వారాల కల్లా మళ్ళీ నాకు పోయిన నాకు క్రీడని వస్తున్నాయి శుభ మొత్తం శుభాలే తెలుస్తున్నాయి అందుకని తర్వాత ఇక దుర్గామాత టెంపుల్ కూడా పెద్దలు కట్టిస్తాయని మొక్కు నాకు బాగా కంచితుంది కాబట్టి అమ్మవారికి పెద్ద చెప్పులకి అలాగే మొక్కున్నాను కట్టించారు అంటే మామూలుగా గ్రామ దేవత ఊర్లో కదా ఉండేది ఇక్కడ ఇక్కడే ఇక్కడ ఇది కూడా పార్వతీపురం గ్రామం కాబట్టి అబ్బాయి కూడా పెద్ద ఇక్కడ అందరినీ మా మాకు ఇక్కడ గ్రామ దేవత కావాలని మొక్కున్నాను ఆ ఊళ్ళో కట్టించాయి ఇక్కడ కూడా ఇదంతా దాదాపు మూడు వేల ప్లాట్లు మూడు వేల ప్లాట్లు ఉన్నాయి కాబట్టి అందరికీ సంబంధం ఇచ్చింది పెద్ద కాలు పెద్ద కాలు మొత్తం వంద ఎకరాలు పార్వతి ఓకే ఈ వంద ఎకరాలు అమ్మవారి దేవాలని నేను కోర్టులో కేసు కూడా గెలిచాను కోర్టులో ఇటు ఉండే అది కూడా కేసు గెలిచాను అమ్మవారి దేవాల అందుకని ఇక తర్వాత నాకు అనుకున్నీ అవుతున్నాయి కాబట్టి కట్టి గుడి జరిగింది నాకు కట్టించిన కానీ బాగానే ఉంది అంటే ఇప్పుడు ఇట్లాంటి నాలుగు లో ఇట్లాంటి అమ్మవారి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉంది నారగురులో అమ్మవారి దుర్గామాత టెంపుల్ లేరు అన్ని కోసమి గుడు మహిషమ గుడు ఇట్లా చిన్న చిన్న గుడులు ఉన్నాయి కానీ ఇట్లా పెద్ద గుడి లేదు దుర్గామాత టెంపుల్ పెద్దది లేదు అంటే ఇక్కడ ఎక్కడ లేదు ఇక్కడెక్కడ ఏర్యా లేదు లేదు కాబట్టి ఇక్కడ నేను కట్టేసాను అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన భక్తులు అవి ఎట్లా ఉంది ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎక్కువగా టాటా కంపెనీలో కానీ టీసీఎస్ లో కానీ ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు బాగా వస్తారు ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ వచ్చినా వచ్చిన వాళ్ళు బాగా మాకు బాగుంటుందని కొంతమంది మన అన్నదానం కూడా చేశారు మా బాగా కలిసి వచ్చింది మేము అనుకున్నాక ఈ పని ఒక పని అనుకున్నాక బాగా కలిసి వచ్చిందని అన్నదానం కూడా పెట్టుకున్నారు పూజలు చేపిస్తుంటారు నవగ్రహ టెంపుల్ నవగ్రహ టెంపుల్ ఉంది నవగ్రహ పూజలు చేపిస్తారు ఆ నాగదేవత ఉంది ఆ కుదిదోశ ఉన్నవాళ్ళు అన్ని పూజలు చేసుకుంటారు ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి పెద్ద స్థాపన చేశారు ఇక్కడ అన్ని పూజలు చేసుకోవచ్చు అంటే ముఖ్యంగా ఇంకేం దేవతలు ఉంటాయి ఇక్కడ ఇక్కడ మాంకాలమ్మ ఆమె దుర్గమ్మక మళ్ళీ ఒక పొందురుగారిని పెట్టాను గారు పొద్దున సాయంత్రం అమ్మవారికి పొద్దున వచ్చేసి అమ్మవారికి నైజ్యం పెడతాడు మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి ఆరు దాకా ఉంటాడు పొద్దున ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర దాకా ఉంటాడు ఆయనకి నేను నెలకి తొమ్మిది వేలు ఇస్తాను నెలకి తొమ్మిది వేలు ఆయనకి ఇస్తాను ఇదంతా సాఫ్ చేసినందుకు ఒక ఆమె ఆమెకు నాలుగు వేలు ఇస్తాను స్కూల్ ఆయనకి రెండు వేలు ఇస్తాను పదిహేను వేలు నెలకి పంపిస్తాను అంటే ఈ సంవత్సరం పొడవునా ఎక్కువ ఎప్పటికైనా బాగా చేస్తారు వార్షిక ఉత్సవం తర్వాత ఆషాఢ భవనాలు అమ్మవారికి తర్వాత నవరాత్రులు నవరాత్రులు బాగా చేస్తారు నవరాత్రులు ఆషాఢ భవనాలు బాగా చేస్తారు మా చుట్టాలంత వస్తారు దగ్గర దగ్గర మూడు వందల మంది వస్తారు మా చుట్టాలకి మూడు వందల మంది వస్తా నేను ఇక్కడ మాది ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడ వచ్చి నేను ఎయిటీలో వచ్చాను ఎనభైలో వచ్చాను ఎనభైలో వచ్చి ఇక్కడ నేను బీనిరెడ్డి బీనిరెడ్డి నుంచి ఇక్కడ వచ్చాను ఇక్కడ వచ్చినాక నాకు చాలా ఎగురుదెబ్బలు తగ్గింది ఆ ఎగురుదెబ్బలు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే అమ్మవారు నా ఇటు కళలో రావడం జరిగింది ఆ తర్వాత ఆహా ఏదో ఇదే కావాలని చెప్పింది నేను అమ్మవారిని పెద్ద స్థాపన చేయడం జరిగింది అప్పటికప్పుడు వారంలో కూడా గుడి కట్టి వారంలో పెద్ద స్థాపన చేశాను వారంలో పెద్ద స్థాపన చేసిన తర్వాత నాకు నేను ఏమైతే పోగొట్టుకున్నానో అన్నీ నాకు కొన్ని కేసులు ఉండే ప్లాట్లు కూడా ఆ ప్లాట్ కూడా నేను కేసు గెలిచాను ఆ తర్వాత ఇంకా పెద్ద గుడి కట్టాలా అమ్మవారి అని ఇది ఈ గుడి కట్టిన తర్వాత ఈ గుడి కట్టినాక అందరూ హ్యాపీగా ఉన్నాం మా వేయడం జరిగింది బతకదు అనుకున్నాక అమ్మవారి బయటకు వెళ్ళిపోవాలి అంటే మీరు ఇక్కడికి వచ్చి మూడున్నర దశాబ్దాలు దాటే అప్పుడున్న వాతావరణానికి నాగపూర్లో ఇక్కడ ఉన్న వాతావరణం ఎట్లా ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి కూడా నేను రెండు వేల మూడులో వచ్చాను రెండు వేల మూడు నుంచి కూడా నేను ఇక్కడ ఉంటున్నానంటే అందరూ బాగున్నారు బాగున్నారు అప్పటికి ఇప్పటికి కొంచెం ఇంకా మారింది ఇంకా బాగున్నారంటే ఇది వాళ్ళ వెంచర్ అలా కదా ఇది ఉందే కదా అంటే ఇక్కడ ఒక టెంపుల్ కట్టడం వల్ల ఇక్కడ ఎట్లా ఫీల్ అవుతున్నారు అందరూ చాలా మంచి పని చేసేవా అంటున్నారు ఇక్కడ వచ్చే ప్లాట్లో కానీ ఎవరు కానీ మంచి పని చేసేవా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు నేను ప్రతి పండుగకి నేను కార్యక్రమాలు గ్రూప్ ఉంది నాకు అమ్మవారి గ్రూప్ పెట్టాను పద్దెనిమిది వందల మంది కొన్ని గ్రూప్ ఈ గ్రూప్ లో అందరూ చూస్తారు బాగున్నారు కానీ ఇంతవరకు ఎవరినూ కూడా కాకపోతే కొంతమంది భక్తులు అమ్మవారికి ఆయిల్ డబ్బాలు ఇచ్చారు ఏది దీపావళి ఉన్నారు కదా అది ఆయిల్ డబ్బాలు ఇచ్చారు వాళ్ళకి తోచినంత వచ్చినంత నేను అడగలేదు కానీ కొంతమంది ఎవరైనా ఉంటే తీసుకోవాలంటే తీసుకుంటారు కానీ వాళ్ళు ఇచ్చింది మామూలు తక్కువలోనే ఏది ఈ రెండు వేలు మూడు వేలు అట్లా తీసుకోకపోతే వీళ్ళకి అహంకారం అంటారని నేను తీసుకున్నాను ఓకే కాకపోతే నాకు ఇది మొత్తం కట్టడానికి చాలా ఖర్చు అయింది ఇది నేను నాకు ఖర్చు అయ్యింది మీరు ఇవ్వండి చేయండి అని అన్నారు ఇప్పుడు ఎవరైనా భక్తులు ఇప్పుడు తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు ఎవరైనా ఈ స్టోరీ చూసిన వాళ్ళు కానీ సంప్రదించాలనుకుంటే మీ నెంబర్ కానీ అట్ట పార్వతీపురం కానీ నా ఇది నార్గోలు విలేజ్ బాలాపూర్ మండల్ వడంపేడి మున్సిపాలిటీ మా ఫోన్ నెంబర్ వచ్చేసి డబల్ నైన్ ఫైవ్ నైన్ జీరో ఫైవ్ త్రీ ఎయిట్ జీరో త్రీ నా ఫోన్ నెంబర్ ఇప్పుడు ఇక్కడ ఈ టెంపుల్ని అందరూ విస్తరించే ఆలోచన విస్తరించేదేంటి ఒకటి ఏంటంటే కరెంటు పెట్టేయాలనుకుంటున్నాను కరెంటు అంటే ప్రెజెంట్ లేదా ఇప్పుడు అంటే గోడ మీద దొంగలు వచ్చేసి ఉన్న రెండు సార్లు మూడు సార్లు ఉండి గోలు ఉంటాయి చాలా ఓకే సెక్యూరిటీ కోసం సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాలు కూడా ఫిట్ చేసుకున్నాను కూడా తెప్పించాను అవి కూడా పెట్టి చేస్తున్నా చుట్టూ మూడు రోజులు ఎత్తున గోడ మీద మూడు రోజులు ఎత్తున వస్తుంది అది కరెంట్ అంటే ఖాళీ జిల్లు ఉంటదంటే అంటే ఖాళీ డెవలప్ అయితే ఆ సమస్య కూడా ఉండదు కాలనీ డెవలప్ కావాలా కాకున్నా అయిన దాకా నేనే బాధ్యత అమ్మవారికి ఎలాంటిది ఉన్నా ఇన్ని మనం జరిపిస్తాము ప్రతి పూజలు చేయిస్తాను అందరూ బాగుండాలని నా ఒక్కరిది కాదు నేను మొక్కున్న అందరిది గుడి నా ఒక్కరిదేం కాదు నేను కానీ మొక్కు అని కట్టించా అంటే ఇప్పుడు విజయవాడ కనకదోర్గ టెంపుల్ తగడాలో ఉంటాయి ఆ పూజ అదే అదే నేను ఆ టెంపుల్కి వెళ్ళి అవన్నీ చూసే ఇక్కడ ఏ సిద్ధాంతిని పిలవలేదు నేను గుడికి వెళ్ళి ఈ గుడిలో ఎలా కట్టారు ఎక్కడే ఏ అమ్మవారిని పెద్ద స్థాపన చేసి ఉంది ఎక్కడ సింహవనం ఉంది ఎక్కడ బల్పిజ ఉంది ఎక్కడ అమ్మవారి భాగాలు ఉన్నాయి ఎక్కడ నవగ్రహాలు ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడ ఉన్నాడు అన్నీ చూసుకొని మొత్తం నేను ఆ కొలతల ప్రకారం అదే కొలతల ప్రకారం నేను కట్టాను అంటే ఇప్పుడు అమ్మవారి దగ్గర ఎక్కడికైనా దుగ్గి మాసి దగ్గర గుంటూరు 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 జిల్లా దుగ్గి అయితే ఈ అమ్మవారు సింహవాహనం బలిపీఠం అమ్మవారి పాదాలు నవగ్రహాలు అక్కడ నుంచి సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళందరూ అక్కడ గత గతస్వామం మాత్రం ఇక్కడే ఇబ్రాన్ కొంచెం అవతలకి కరీంనగర్ నుంచి వచ్చింది ఆ రాయి కరీంనగర్ కరీంనగర్ నుంచి ఆ రాయి తేవడం జరిగింది ఇంకా మాత్రం ఈ విగ్రహాలు రాగ్ లో ఉన్నారని చెప్పి దుక్కిలో చేయించారు ఇంకోటి అమ్మవారిని నమ్ముకున్న సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల భక్తులకు ఒక మీరు ఒక ఇక్కడ ఒక వితరణ చీలియ మీరు భక్తులకి ఏం చెప్పదర్శ భక్తులు నేను మొక్కున్నాను కాబట్టి కట్టాను వచ్చిన వాళ్ళు కూడా బాగుంది అని అందరు వచ్చిన వాళ్ళు భక్తులందరూ చెప్పడం కూడా జరిగింది సో అందరూ రావచ్చు అమ్మవారికి పూజలు చేసుకో ఇక్కడ నాలుగు గ్రామస్తులు కానీ మున్సిపల్ కార్పొరేషన్ రంగారెడ్డి జిల్లా భక్తుల సహకారం అట్లా అనిపించింది అంటే ప్రెజెంట్ వాతావరణం కానీ కోఆపరేషన్ బాగుందండి అందరూ మనతో అందరూ బాగుంటారు మనల్ని బాగా నేను బయట నుంచి వచ్చిన ఇక్కడ వాళ్ళు బాగా నన్ను గౌరవంగా భారత బాగా చూసుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ టెంపుల్ నిర్వహణలో కానీ నిర్మించిన వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేవు ఇబ్బంది లేదు నాకు ఇంకా కొద్దిగా సపోర్ట్ చేశారు నాగోళ్ళ వాళ్ళు రెడ్డిస్ కానీ రెడ్డీస్ రవీందర్ రెడ్డి కానీ గంగారెడ్డి తోట జాగ్రత్త గంగారెడ్డి కానీ వీళ్ళందరూ నాకు కొద్దిగా సపోర్టే చేసి ఏనుమోహన్ రెడ్డి మొత్తం సపోర్టే చేశారు నాకు సపోర్ట్ చేశారు నేను చెప్పాను వాళ్ళని నేను అడగలేదు వాళ్ళు కూడా ఏమీ ఇస్తామని చెప్పలేదు కాబట్టి సపోర్ట్ చేశారు నాకు ఆ రోడ్డు మీద మండపం కడుతున్నా కానీ సంగారెడ్డి వచ్చి నిలబడ్డాడు తోట జంగారెడ్డి ఆయన వచ్చి అక్కడ నిలబడ్డాడు వేరే వాళ్ళు కొంచెం గొడవకు వస్తే ఆయన వచ్చి నిలబడ్డాడు ఆయన వచ్చి నిలబడి ఆ మండపం కూడా వేసిన నువ్వు వేసే నేనే ఉన్నా అని చెప్పి సపోర్ట్ ఇచ్చాడు బాగానే వేశాడు తోజగానే ధన్యవాదాలు ఓకే థ్యాంక్ యూ